కథా ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ సంబంధం. రచన చిత్ర. చల్లారిపోతున్న పాయసాన్ని చూస్తూ కూర్చున్నాను. ఆలోచనలు ఈగలే కాదు, తేనెటీగలే కాదు, అవి ఒక్కోసారి తుమ్మెదలు అవుతాయి. 4 రోజులైంది నేను ఇక్కడికి వచ్చి. ఈ ఇల్లు, ఈ వాతావరణము, మరీ ముఖ్యంగా ఈ మనుషులు అంతా కొత్త కొత్తగా ఉంది. కొత్తగానా? ఏమిటన్నాను? కొత్తగానా? పుట్టిన ఊరు, కన్నతల్లి కొత్తగా ఉన్నాయా? జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి, అది సినిమా పాటేనా? ఏమో, నాకు తెలిసిందంతా అంతే, అది సినిమా పాటే. అదేమిటమ్మా మణి, పాయసం తాగనే లేదు? అవును, తాగనే లేదు, తాగనూ లేను. ఏమ్మా తాగవు? అయ్యో చల్లారిపోయింది. చల్లారిపోయిందా? చల్లగా అయిపోయిందా? ఉండు, వెచ్చబెట్టి తీసుకొస్తాను. వద్దమ్మా. అదేం మాటమ్మా? చల్లారిపోయిన పాయసము, పోగొట్టుకున్న బాల్యము. వంగి కప్పును తీస్తున్నదెల్లా చివ్వున తలెత్తి చూసింది అమ్మ. పోగొట్టుకున్న బాల్యం, ఎంత బరువుగా ఉంది మాట. ఎవరు? ఎవరిది? ఎవరా మాట అన్నది? మనోజ్ఞ. మనో మనీయేనా? నా మనీ. వేడి చేస్తే మళ్ళీ రుచి, అదే ఆ పెలాటబిలిటీ రావచ్చేమో కానీ ఆ సౌరభం, ఆ ఒరిజినాలిటీ రాదమ్మా. అమ్మా అమ్మ అన్నదా తను? రెసిడెన్షియల్ స్కూల్లో ఇంగ్లీష్ మీడియంలో 15 ఏళ్ళు చదివిన తాను ఏమన్నాను? అమ్మ అన్నానా? నాలో ఈ బరువేమిటి? మాటలకి ఈ కరువేమిటి? ఏమన్నాను? ఒరిజినాలిటీ రాదా? పోగొట్టుకున్న బాల్యమా? నేను పోగొట్టుకున్నానా? ఎవరైనా లాగేసుకున్నారా? అమ్మ దగ్గరగా వచ్చి గడ్డం పట్టుకుని నా మొహం పైకెత్తి మనీ అంది మెల్లగా. ఏమిటమ్మా, ఏంటి ప్రాబ్లం? ఏం లేదమ్మా, నేనే రమణి, అమ్మని, మమ్మీని. మమ్మీ మమ్మీవా? అమ్మా నువ్వు మమ్మీవా? ఆ పిలుపు కోసం కదూ నువ్వు తప్పించింది, ఆ పిలుపు కోసమే కదా. చెప్పమ్మా, చెప్పు తల్లి, నాకు కూడా చెప్పకపోతే ఎలాగరా, చెప్పు నాన్న. అమ్మ దగ్గరగా వచ్చి కూర్చుంది. లేదమ్మా, మన దగ్గర ఆ దగ్గరతనం లేదు. ఎందుకు ఈమెను చూస్తే ఆ సాన్నిహిత్యం కలగదు? ఎందుకు ఆ ఆత్మీయత ఉప్పొంగదు? ఎందుకు? ఎందుకని?
ఆ గుండెల్లో తలపెట్టుకుని ఏడవాలనిపించదు? ఆ ఒళ్ళో తలపెట్టుకుని సేద తీరాలనిపించదు? అసలు ఈవిడ అమ్మేనా? అమ్మే. తెల్లటి గౌను వేసుకుని వీధిలోకెళ్ళి బురద చేసుకొచ్చి నేను ఏడిపించిన అమ్మే. 15 ఏళ్ల కాలం నన్ను దూరం చేసిందా? ధనం, అమ్మాయిని డిస్టర్బ్ చేయొద్దన్నానా? చదువుకోనికుండా ఎందుకలా సొల్లు పెడతావు? ఇట్రా. అవును, సొల్లు. మాట్లాడుకోవడం అంటే సొల్లు, కష్టాలు పంచుకోవడం అంటే సొల్లు, కన్నీళ్లు తుడుచుకోవడం అంటే సొల్లు, అభిమానాలు, ఆత్మీయతలు అన్నీ సొల్లు. చదువు, చదువు ఒక్కటే మనకి. పట్టణాలకి దూరంగా పగలంతా భారంగా బతికే రెసిడెన్షియల్ స్కూల్కి 3 నెలలకు ఒకసారి విజిట్ చేసి వీళ్ళిద్దరూ ఈ 15 ఏళ్ల పాటు అడిగిందేమిటి? ఏమ్మా, ఆరోగ్యం బాగుంది కదా? ఆరోగ్యమా? ఆరోగ్యం అంటే అవయవాలు అందంగాను ఏపుగాను పెరగడం కాదమ్మా, సంతోషం కావాలమ్మా, ఆనందం కావాలమ్మా అని చెప్పనిచ్చారు అసలు నన్ను. కులాసాగా ఉన్నావు కదమ్మా అనేవారు. కులాసా అంటే బట్టలు కాదమ్మా, ఐస్ క్రీములు కూడా కాదమ్మా, మనసు కులాసాగా ఉండాలి, అది జివ్వుమనాలి, సముద్రంలా పొంగిపోవాలి, గాలిలా తేలిపోవాలి. అనగలిగానా? అననిచ్చారా? హ్యాపీగా ఉన్నావు కదా, ఓకే అంటూ తేల్చేసేవారు. హ్యాపీగా ఉన్నానా? నేను లేను నాన్న, నేను హ్యాపీగా లేను. చిన్న సైకిల్ నేర్చుకుంటూ పడిపోయి దెబ్బ తగిలితే అమ్మ ఆ దెబ్బలకి సగం కోపంతోనూ పూర్తి ప్రేమతోనూ మందు రాస్తుంటే, తిడుతూ ఉంటే అప్పుడు నాన్న నేను హ్యాపీగా ఉంటాను అనేంత భాష భావం నాకు ఉండేవా? నా 6వ ఏట బాగా గుర్తు, సరిగ్గా 6వ ఏట. ఆ చిన్న ఊళ్ళో చదువు బాగుండదని, ట్రాన్స్ఫర్లు అవుతాయని, చదువు రాకపోతే బతుకు బాగుండదని రెసిడెన్షియల్ స్కూల్లో పడేశారు. అక్కడే 10 ఏళ్ళు. అవును, 10 ఏళ్ళు గడిచిపోయాయి. కాదు, గిడసబారిపోయాయి. బర్రమంటూ ఏదో చప్పుడైంది గేట్ కాబోలు. ఎవర్రా ఈడియట్స్ అంత చప్పుడు అనుకుంటూ బయటికెళ్ళాడు నాన్న. ఆయనకి మేనర్స్ అంటే చాలా ఇష్టం. రోజుకి కనీసం 4-5 సార్లైనా అమెరికాని ఇంగ్లాండ్ని పొగడకుండా ఉండలేరు. బాబు, కుబేరం బాబు, కుబేరం బాబు. ఒత్తుగా కనుబొమలు, తెల్లగా జుట్టు, చేతిలో చుట్ట, దృఢంగా శరీరము, ముతక బనీను, మాసిన పంచ. ఎవరో పల్లెటూరు ఆసామిలా ఉన్నాడు. నువ్వటోయ్ నాయుడు, రారా. నాన్న ఇంత ఓర్పుగా ఉన్నాడంటే ఎవరో బాగా కావలసినవాడు, మనకి పనికొచ్చేవాడు అయి ఉండాలి. మాటల మధ్యలో, అమ్మ మనీ ఇలారా, ఇతను నాయుడని మన భూములు అవి చూస్తూ ఉంటాడు. అమ్మాయి మన పాపే కదూ, నానెప్పుడూ ఈనడమే కానీ సోండే లేదు.
ఇక్కడ ఉండదులే, పట్నంలో రెసిడెన్షియల్ స్కూల్లో చదువుకుంటూ అక్కడే ఉండిపోయింది, అందుకే నువ్వు చూడలేదు. ఏమిటి స్కూల్ బాబు? రెసిడెన్షియల్ స్కూలు అంటే అక్కడే ఉండిపోయి చదువుకోవడం అన్నమాట. ఏటి రాత్రి పగలు చదువే? నాయుడికి మా గొప్ప ఆశ్చర్యంగా ఉంది. మరేమిటనుకున్నావు, మంచి చదువు రావాలంటే అలాగే చెయ్యాలి. అయితే ఏమిటి బాబు, అమ్మ అయ్య నేనట్టు అక్కడే ఉండిపోవడమా? సెలవులకు కూడా రాదా? రాదోయ్, సెలవుల్లో కంప్యూటర్ కోర్సులని, క్రాష్ కోర్సులని, పై చదువులకి ఎంట్రన్స్ కోచింగ్లని చాలా తతంగా ఉంటుందిలే, ఖాళీ ఏ ఉండదు. అయితే బాబు ఏడు చదివిందండి అమ్మలో? MBBS ఓయ్, డాక్టర్ పాస్ అయింది. అమ్మో డాక్టరే, అమ్మా నమస్కారం అమ్మా అంటూ రెండు చేతులు జోడించాడు. డాక్టర్ అనగానే నాయుడికి గౌరవమో భయమో కలిగినట్టుంది. ఎప్పుడైనా తనకి జబ్బు చేస్తే మందిస్తానేమోనని ఆశ కూడా కలిగినట్టుంది. అయితాకేటి అమ్ములకి పెళ్లి చేశారా? పక్కున నవ్వాడు నాన్న. లేదోయ్, అప్పుడే చేసుకోనంటోంది. ఇంకా పై చదువులకి అమెరికా కానీ ఇంగ్లాండ్ కానీ వెళ్తానంటోంది. అబద్ధం డాడీ, ఇది అబద్ధం. నేను అనలేదు, ఆ కోరిక నాకు లేదు. నాకు ఆ ఇంగ్లాండ్ అంటే విసుగు, అమెరికా అంటే అసహ్యం, ఆ పరుగుల పోటీలంటే చిరాకు, ముఖ్యంగా చదువు అంటే భయం. నాకు తోడు కావాలి నాన్న, విశ్వం కావాలి. నాకు పక్షులు కావాలి, పాటలు కావాలి, పచ్చని పొలాలు కావాలి, వెచ్చని ప్రేమలు కావాలి. ఇవేవీ కాదని నా విశ్వం నుంచి నన్ను దూరం చేస్తూ నన్ను తోలేస్తున్నది మీరు. అంతస్తుల వేటలో నన్ను విదేశాలకి తోసేస్తుంది మీరు. నాన్న, ఇది హిపోక్రసీ కాదు, అబద్ధం, ఏ గ్రాండ్ లై. బాబు, నాకు తెలకడుగుతాను, అమ్మాయిని మన సుందరంబాబుకిచ్చి. ఛ, ఎవడు? మా అక్కయ్య కొడుకు సుందరానికా? చచ, లేదోయ్, పల్లెటూరు కదా, ఏవో పుకార్లు అవి అంతే. అదేటి బాబు అలాగంటారు? ఆయన సంబంధం, ఆయన బాగానే చదివాడు కదా. చదివాడోయ్, ఎండి చదివాడు, కానీ ఏం లాభం? ఆ ఊరు వదలడట, అక్కడే ప్రాక్టీస్ పెడతాడట. వేలకు వేలు పోసి సంవత్సరాల తరబడి చదివించి దరిద్రులకు సేవ చేస్తూ ధర్మాత్ముడని పనికి మాలిన బిరుదొకటి తగిలించుకొని అడుక్కు తినమంటావా? నాయుడికి ఎక్కడో పేక్ కదిలినట్టుంది. తత్వం బాగా తలకెక్కినట్టయింది. నోట మాట రాలేదు. ప్రాణవాయువు బరువు ఎక్కింది. నేను లోపలికి వెళ్ళిపోయాను. అవును, ఇంత చదువుకున్నది దరిద్రులకి అనాథలకి సేవ చేయడానికి కాదు, అమెరికా ఎగిరిపోవడానికి, ఇంగ్లాండ్ పారిపోవడానికి. నేను అమెరికా వెళ్ళాలి, బాగా చదువుకోవాలి.
భవిష్యత్తు ఎలా ఉంటుందంటే, కుమారి లేదా శ్రీమతి మనోజ్ఞ ఎండి FRCP గారు పొద్దున 8 నుంచి 1 గంట వరకు, మళ్ళీ మధ్యాహ్నం 4 నుంచి రాత్రి 9 వరకు పేషెంట్లను చూస్తారు. అత్యవసర కేసులు అధిక ఫీజులు తీసుకుని అన్ని వేళలా చూస్తారు. ఇంటికొచ్చి భోజనం చేసి పడుకుంటారు. ఆదివారం ఆపరేషన్లు చేస్తారు. ఆవిడకున్న ఫారిన్ కారు 6 లక్షలు, ఆవిడ ఇల్లు 20 లక్షలు, ఆవిడ తీసుకునే ఫీజు 300. ఆవిడ మరొక పెద్ద నర్సింగ్ హోమ్ కడుతున్నారు. మరందుకు డబ్బు కావాలి కదా. అందుకోసం ఆవిడ అక్కర్లేని హిస్టెక్టమీలు, అదుపు లేకుండా సిజేరియన్లు చేస్తారు. అసలు ఆవిడ పేరే ఆపరేషన్ల డాక్టర్. రాత్రి శ్రీమతి మనోజ్ఞ ఇంటికి వచ్చేసరికి శ్రీవారు క్లబ్లోనైనా ఉంటారు, లేదు వారు కూడా డాక్టర్ అయితే ఆసుపత్రిలో అయినా ఉంటారు. వారింటికి వచ్చాక కట్టబోయే నర్సింగ్ హోమ్కి, కొనబోయే స్థలానికి అవసరమయ్యే డబ్బు గురించి ప్రణాళికలు వేసుకుని అటు ఇటు తిరిగి పడుకుంటారు. బాబు, ఈ ఒక్క సాయం చేసి పెట్టండి బాబు అంటూ నాయుడంత పెద్దవాడు నాన్నని బతిలాడుతున్నాడు. నాన్న పల్లెటూరులో ఉన్న పొలాన్ని అమ్మకానికి పెట్టాడట. వేరే వాళ్ళెవరో ఎక్కువ రేటిస్తామని వస్తే నాన్న ఒప్పుకున్నట్ట. వాళ్ళకు కాకుండా తనకే ఆ భూమిని అమ్మమని పట్టుబడుతున్నాడు నాయుడు. నువ్వు కొనలేవోయ్ అంత రేటు పెట్టి. బాబు నా తంటాలేవో నాను పడతాను. ఆడదాని ఒంటి మీద వస్తువులమ్మో మరొకటో ఏదో చేస్తాను. అప్పో సొప్పో చేసి తమకి డబ్బుకి నోటు రాకుండా చేసుకుంటాను. నాకు 6 నెలలు గడువిప్పియండి అంటున్నాడు నాయుడు. ఎందుకయ్యా, ఎందుకన్ను పాటలు పడి ఆ పొలం కొండం? నీకు తక్కువ రేట్లో వేరే పొలం దొరుకుతుంది కదా అంటూ తేల్చేస్తున్నాడు నాన్న. దొరుకుద్ది బాబు, దొరుకుద్ది. కానీ బాబు, మీ తండ్రి గారి కాడి నుంచి ఆ పొలం నన్ను దున్నాను బాబు. అందులో కూకుని నన్ను అన్నం తిన్నాను బాబు. పెళ్ళాన్ని ఇంటికాడ కొగ్గేసొచ్చి పచ్చులను తోల్తా అందులో పడుకుంటూ పోనాను బాబు. భూమి మీదైనా అందులోకి, ఆ మట్టిలోకి, ఆ బురదలోకి తమరు దిగలేదు. కాబట్టి బాబు, కోపం వస్తే నన్ను కొట్టేయండి, కానీ ఆ భూమితోటి మీకు సంబంధం లేకపోవచ్చు. నాకు ఆ భూమికి 50 ఏళ్ళ సంబంధం. ఆ భూమి నాతో మాట్లాడుద్ది బాబు, నన్ను పిలిస్తే పలుకుద్ది. అందులో పంట తిని నన్ను పెరిగినాను బాబు. ఇవాళ ఆ పొలాన్ని మరొకడికి ఇచ్చేయడం అంటే బాబు తల్లిని తారిసినట్టు ఉంటుంది బాబు. నాయుడు ఏడుస్తున్నాడా? కేవలం మానసిక సంబంధం కోసం ఎత్తుకెత్తి డబ్బిచ్చి అప్పులు పాలైపోవడానికి కూడా సిద్ధపడుతున్నాడా? ఏమిటన్నాడు నాయుడు? సంబంధం అన్నాడా? నాన్నకి తాతకి అది లేదన్నాడా? ఎంత బాగా అన్నాడు. వేసవి సెలవుల్లో సెలవులేనా అవి? అప్పుడు మమ్మీ డాడీ నన్ను చూడటానికి స్కూల్కి వస్తే, డాడీ నాకు ఆ పిన్ని పిల్లలతో మామయ్య పిల్లలతో ఆడుకోవాలనుంది డాడీ అని అంటే, తప్పమ్మా, ఇక్కడ బోల్డ్ మంది ఫ్రెండ్స్ ఉన్నారు కదా, వాళ్ళతో ఆడుకో అన్నాడు నాన్న.
వీళ్ళంతా ఆడుకోరు డాడీ, ఎప్పుడు చదువు కబుర్లే, ఎప్పుడు లెక్కలు సైన్సు ఇదే గొడవ, అసలు టీచర్లు ఆడుకోనివ్వరు అని కళ్ళల్లో నీళ్లు తిరిగితే లొంగడానికి ఏమాత్రం ఇష్టం లేని నాన్న ఏమన్నాడు? నేను చెప్తానులే తల్లి టీచర్లకి నిన్ను ఆడుకోనిమ్మని. అలా కాదు డాడీ, వాళ్ళంతా మన వాళ్ళు కాదు కదా, మన సంబంధీకులు కాదు కదా. ఎందుకు నాన్న, ఎందుకు బాగా చదువుకోవాలి అంటే, బాగా చదువుకుంటే మంచి ఉద్యోగం వస్తుందమ్మా. మంచి ఉద్యోగం వస్తే ఏమవుతుంది నాన్న? మంచి ఉద్యోగం వస్తే నీకు బోల్డు జీతం వస్తుంది. అప్పుడు నువ్వు ఎంచక్కా అన్నీ కొనుక్కోవచ్చు, టీవీ, వీసీపీ, ఫ్రిడ్జు అన్నీను. ఎంచక్కా పెద్ద పెద్ద కార్లలో తిరగచ్చు, పెద్ద ఇల్లు కట్టుకోవచ్చు, మంచి మంచి బట్టలు వేసుకోవచ్చు. ఇలా ఊరించి బెల్లించిపోతున్నప్పుడు, నాన్న నాకు అవన్నీ కాదు నాన్న, మనుషులు మనుషులు కావాలి నాన్న, నాకు కొంచెం ప్రేమ కావాలి నాన్న, మానవ సంబంధాలు కావాలి నాన్న అని అనగలిగానా? అనే ఆలోచన ఊహ నాకున్నాయా? అంత ఆలోచించే ఓపిక తీరిక నాకు మిగిలాయా? క్లాస్లో ఫస్ట్ వస్తే గర్వపడుతూ, జబ్బు చేస్తే అమ్మాని ఏడవడం తప్ప కాంక్రీట్ గోడల మధ్య క్లాస్ రూమ్లో జనరల్ నాలెడ్జ్ పుస్తకాలతో కుస్తీ పడుతూ స్కూలు బయట ప్రపంచం అనేది ఒకటి ఉంటుందని, అందులో మానవులు ఉంటారని, చదువంతా మానవుల కోసమేనని విశ్వం గుండెల మీద గుద్ది చెప్పే వరకు నాకు తెలిసిందా? పిత్తాశయంలో రాళ్ల గురించి చదివాను, దాన్ని ఎలా తీయాలో నేర్చుకున్నాను. కానీ అవి ఎందుకు తీయాలో, ఎవరి కోసం అది తీయడం నేర్చుకోవాలో ఆలోచించే తీరిక నాకెక్కడ మిగిలింది? మమ్మీ డాడీలు ఎక్కడికో బయలుదేరుతున్నారు. ఎక్కడికమ్మా అంటే ఎర్రంరాజు గారింట్లో పుట్టినరోజు పార్టీ కట. నాకు కూడా వెళ్ళాలనుంది, కానీ రానివ్వరు. నాకు తెలుసు, చదువుకోవాలి, అమెరికా వెళ్ళాలి, వీలైతే అక్కడే ఉండిపోవాలి. వచ్చేయడం తప్పనిసరైతే వచ్చి మరొక అమెరికా వాణ్ణి కట్టుకోవాలి. పెద్ద ఆసుపత్రి కట్టించి అందరినీ పిండి పడేయాలి. అందరికీ దూరంగా, ఆప్యాయతలకు దూరంగా, విశ్వానికి దూరంగా వెళ్ళిపోవాలి. టీవీ ముందు కూర్చున్నాను. పళ్ళ పొడుల దగ్గర నుంచి పరుపుల వరకు విస్కీలు, బ్రాందీలు, అన్ని రకాల చెత్త అడ్వర్టైజ్మెంట్ల పేరు మీద ఆడదాని వంపు సొంపుల్ని చూస్తూ, రారమ్మని పిలిచే వాళ్ళ దైన్యాన్ని, పిలుస్తున్న వాళ్ళ హైన్యాన్ని చూస్తూ, ఎందుకా టీవీ కొన్నది బాబోయ్, నాకు ఈ వస్తువులొద్దు, మనుషులు కావాలి అని ఏడుస్తుంటే రాత్రి అయినట్టుంది. మమ్మీ డాడీ వచ్చారు. మణి, నీకు ఇష్టమని క్యాడ్బరీస్ తెచ్చాను అంటారు నాన్న. ఎప్పుడో తన చిన్నప్పటి నుంచి ఇష్టాలే తెలిసిన నాన్న, తనకి అపరిచితుడైన నాన్న, అయ్యో అన్నం పెట్టుకుని తినమన్నానుగా, తినలేదా, నీకు ఇష్టమని వంకాయ కూర చేశాను అంటుంది అమ్మ. అదంటే నాకు ఎలర్జీ వచ్చిందని తెలియని అమ్మ.
రాత్రి భోజనాలు అయ్యాక పోస్ట్ అంతా చింపి ఎలాంటైనా షేర్లు నోట్ చేసుకోవడం, రెఫరెండ్ వారెంట్లకి బ్యాంకు చలానాలు, మరుసటి రోజు పెట్టవలసిన షేర్లకి అప్లికేషన్లు నింపుకోవడం చేస్తాడట డాడీ. ఆ సమయంలో గట్టిగట్టిగా కేకలు వేస్తూ ఎవరినో తిడుతున్నాడు. 15 ఏళ్ల క్రితం ఎక్కడో దూరంగా ఎవరో స్కీమ్ వేస్తే నాన్న 40 టేకు చెట్లు కొన్నట్ట. అవి 25 ఏళ్ళు పోయాక లక్షలు కురిపిస్తాయని నమ్ముకున్నట్ట. తీరా ఇవాళ ఆ చెట్లు చచ్చిపోయాయని రాశారట. అందుకు ఆ కంపెనీ వాళ్ళని నానా భాషల్లో తిడుతున్నాడు. అంత కోప్పడకపోతే ఒకసారి ఆ ఊరెళ్ళి నిజంగా ఆ చెట్లు చచ్చిపోయాయో లేదో, అవి అసలు మన చెట్లు అవునో కాదో చూసి రారాదటండి అంటోంది అమ్మ. ఎలా ఎలా ధనం, ఎలా చూడటం? మనం పెట్టుబడి పెట్టాం కానీ ఏ చెట్టు మనదో మనకెలా తెలుస్తుంది? ఎప్పుడో 15 ఏళ్ల క్రితం వేసిన నెంబర్లు ఇంకా ఉంటాయా? చెట్టు బెరడు కట్టదా? ఆ పొలం చూడలేదు, అన్ని చెట్లు ఒకేలాగా ఉంటాయి. మనం ఎలా చెట్లు గుర్తుపట్టడం? కేవలం మనం డబ్బు కట్టాం, పెట్టుబడి పెట్టాం, అంతే. ముంచేశారు. పోనీలేండి, ఆ చెట్లు పోతే మళ్ళీ మొక్కలు పాతుకోవచ్చు. నీ శార్థం నా పిండాకుడు. మనకి కేవలం ఆ చెట్ల మీదే కానీ అవి పెరిగే భూమి మీద హక్కు లేదు. నాకు తెరలు తెరలుగా ఏడుపు వస్తుంది, కెరಳು కెరಳುగా నవ్వొస్తుంది. డబ్బు పెట్టుబడి పెట్టి లాభాల కోసం చూసావు, కానీ డాడీ ఏనాడైనా ఒక్క బాల్చెడు నీళ్లు పోసావా? గంపడు గెత్తం వేసావా? కనీసం ప్రేమగా చెయ్యేసి నిమిరావా? నాన్న పెరుగు పెరుగు అన్నావే గాని ఆ మొక్కలు వాటితో నాయుడేమన్నాడు? పొలం నేను పిలిస్తే పలుకుతుంది బాబు అన్నాడు. మమ్మీ అంటుంది డాడీతో, మనీ వరస నాకేం బోధపడట్లేదండి. ఏమీ మాట్లాడదు, చనువుగా ఉండదు, ఏదో కొత్తింటికి వచ్చినట్టు ఆలోచిస్తూ కూర్చుంటుంది. తనకు ఏవి ఇష్టమో చెప్పదు, నాకేమో తెలీదు. అవును మమ్మీ, తెలీదు. అది నీ తప్పు కాదు. చదువు యావలో 15 ఏళ్లు దూరంగా తోసేసి సెలవుల్లో కూడా ఇక్కడికి రాకూడదని, వస్తే ఈ వాతావరణం నన్ను చెడగొట్టేస్తుందని జాగ్రత్తలు తీసుకున్నారే, అది మీ తప్పు కాదు. నా చదువు తెచ్చే లక్షలు కావాలి తప్ప ఇంత ప్రేమ, ఆప్యాయత ఏది వద్దు. ఇంత దూరంగా ఉన్నా నన్ను భౌతికంగా గుర్తుపట్టావు, కానీ మానసికంగా మర్చిపోయావమ్మా. నా రుచులు ఇష్టాలే కావు, నా ఆనందాలు హాబీలు ఏవీ తెలియవు మీకు. నా శరీరం ఒడ్డు పొడుగులు టేకు చెట్లలాగా మీకు తెలిసేమో కానీ నా మనసులోతు తెలీదమ్మా. మనం ఈరోజు అపరిచితులం మాత్రమే కాదు, ఆత్మ విరోధులం కూడా. ఆలోచిస్తూనే నాకు నిద్రపట్టింది. భయంకరమైన కల. ఎవరో పుస్తకాలు త్రాసులో వేశారు. నేను నా మెదడును మరో పక్క వేశాను. ఈలోగా నా హృదయం నేల మీద జీరాడుతోంది. ఎవరో పుస్తకాలు తీసేసి డబ్బు కట్టలేస్తున్నారు. ఇంకా ఇంకా ఎన్నెన్నో కట్టలు. హఠాత్తుగా మెదడు గాల్లోకి తేలిపోవడం మొదలుపెట్టింది. ఎవరో డాక్టర్ వచ్చి కంప్యూటర్తో పరీక్షించాడు. దీనికి హృదయంతో సంబంధం లేదు, తెగిపోయింది, పనికిరాదు, పారేయండి అంటున్నాడు.
ఎవరో ఎత్తి నన్ను కుళ్ళు కాలువలోకి రయ్యను విసిరేశారు. ఉలిక్కిపడి లేచాను. దాహం, మంచినీళ్ళు తాగాను. నిద్ర పట్టలేదు. లైట్ వేసి ఉత్తరం రాయడం మొదలుపెట్టాను. ప్రియమైన విశ్వం, నీతో పందెంలో నేను ఓడినా బతుకులో గెలిచాను. నువ్వు అన్నట్టుగానే ఇక్కడ నాకంతా కొత్తగాను పరాయిగాను ఉంది. ఇక్కడ పుస్తకాలన్నీ డబ్బు వాసనేస్తున్నాయి. జీవితం పునాది మీదకి నన్ను దింపినందుకు కృతజ్ఞతలు చెప్పనా? రోబోకి అనుభూతులు నేర్పి ప్రాణం పోసి నీకు నన్ను అర్పించుకోవడం కంటే ఇంక నేనేం చేయగలను? భ్రమలన్నీ విడిపోయాయి. నువ్వన్నట్టే వెళ్ళిపోదాం. ఎక్కడ విజ్ఞానం వికాసానికి తోడ్పడుతుందో అక్కడికే పోదాం. మన శ్రమ ఇతరుల శ్రమని తగ్గించాలి కానీ ఇతరుల శ్రమని దోచుకోవడానికి కాదు అన్నది ఎంత బాగా అన్నావు విశ్వం. నాకు ఆశయాలు తెలీదు. ఎక్కడ కనీసం నా శ్రమ ఫలితం నేను అనుభవించగలనో, ఎక్కడ వస్తువుల కంటే మనుషులకు ఎక్కువ విలువ ఉందో అక్కడికే పోదాం పద. వస్తున్నాను. నీతో కలిసి గడిపే ఆహ్లాదకరమైన సాయంకాలం కోసం, నీతో పంచుకునే విశ్రాంతి గల రాత్రుల కోసం వస్తున్నాను. కథ ప్రపంచంలోని శ్రోతలు చిత్రగారు రాసిన సంబంధం కథ విన్నారు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.